రాజీ పైపు తీసురా, పైపు నాకటి
అలా కొనేళ్ళు నేను పైకి
అవి మడతలు లేకుండా. హాయ్ అండి, ఈరోజు అయితే మనం కూరగాయలు విత్తనాలు తీసుకొచ్చా కదా, అవి ఈరోజు నాటబోతున్నమాట. అందుకని చెప్పేసి ముందుగా ఇంకా మనమైతే మొన్న గొర్రె పెంటను అలానే ఇంకా బర్రె పేడ ఇదంతా ఎరువు మొత్తం ఇంకా రాజకుమారి నేను తవ్వేసి మొత్తం శుభ్రం కలిపేసాం కదా. ఇది ఇంకా రెండో రోజు అయితే ఇంకా పైపు లాక్కొని ఇంకా ఎట్లా పైపు సరిపోయింది మొత్తానికైతే. రాజీ పైపు సరిపోయింది, నీకు ఇబ్బంది లేకుండా. మాటరే సరేనండి. ఇంకా ముందుగా అయితే మనం కూరగాయల విత్తనాలు నాటాలి కదా, అందుకని చెప్పేసి ముందు మొత్తం తడుపుకోవాలి ఏరియా అంతా. ఏరియా మొత్తం తడుపుకున్న తర్వాత మనం విత్తనాలు నాటుకోవాలి. ఎలా ఎలా నాటుకోవాలో మొత్తం ప్రాసెస్ చెబుతాను. ఇంకా ఒక బొచ్చ పొడి కూడా తీసుకున్నాను అనమాట, ఆ దేనికో తర్వాత చెబుతాను. ముందుగా అయితే మొత్తం తడిపేద్దాం. ఇలా దారిలో పెట్టాను, ఇది కాలువ. ఇలా శుభ్రంగా తడవాలి. మట్టి బాగా తడిపితే కిందకల్లా తర్వాత మన విత్తనాలు నాటుకోవచ్చు. విత్తనాలు కూడా ఏమి తీసుకొచ్చానా అది మొత్తం మీకు చూపిస్తాను. మీకు గుర్తుందో లేదో, ఒక రోజు రాజ్కుమార్ నేను వినకుండా వెళ్ళాం కదా, ఆ రోజు తీసుకొచ్చాను అనమాట విత్తనాలు మొత్తం, కూరగాయల విత్తనాలు. అవి మొత్తం కొంచెం మందు కూడా కలిపి ఉన్నాయి, తెగులు రాకుండా ముందుగానే కలిపారు అనమాట వాళ్ళ కంపెనీ వాళ్ళు. అవి మొత్తం మీ ప్రాసెస్ చూపిస్తాను. తడిపేసిన తర్వాత మనం ఇంకా విత్తనాలు తీసుకొచ్చాం కదా, మనం మన విత్తనాలు అవన్నీ ఇంకా కలిసి ఉన్నాయి. దేని దానికి విడివిడికి తీసేసుకుందాము.
పైన పడుతున్నాయి.
పక్క
బావ అయితే మొత్తానికి వాటరింగ్ అయితే చేస్తున్నాడండి. మనమైతే ఏమేమి విత్తనాలు తీసుకొచ్చామని చెప్పేసి చూపిస్తాను. కింద అలా మెంతులు కూడా తీసుకొచ్చాడండి కొట్టుకెళ్ళి. అవైతే నానబెడితే బాగుంటాయని చెప్పేసి ఇంకా అవి అయితే నానబెట్టేసాను. పాలకూర, తోటకూర, మళ్ళీ కూరగాయ విత్తనాలు. ఇంకండి మెంతులు అయితే నానబెట్టేసాను. బాగా నానబెట్టానండి, మొలక బాగా వస్తాయని చెప్పేసి. ఒక అరగంట సేపు బాగా నానిన తర్వాత అయితే ఇంకా ఇవి కూడా ఇంకా చల్లేద్దాము. ఇంకా ఉన్న ఇంట్లో ఇవ్వకండి, మొన్న ఎండకొండ వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాయి మొత్తం అయితే. ఇవి వచ్చేసి పాలకూర విత్తనాలు. ఇవేమో ఇంకా అన్ని రకాల కూరగాయలు కలిసినాయి అండి. తోటకూర కా తోటకూర కాదు, ధనియాలు, బీరకాయ, పొట్లకాయ, అలానే బొబ్బర్లు, చిక్కుడు విత్తనాలు, దోసకాయ విత్తనాలు, అన్ని రకాల కూరగాయలు మొత్తం ఇక్కడనే దీంట్లోనే ఉన్నాయండి ప్యాకెట్లో. ఇంకా అన్నీ వేసుకున్నాం. దోసలు కూడా ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి తోటకూర విత్తనాలు అండి, సన్నగా సబ్జాలాలు ఉన్నాయి. ఇవేమో గోంగూర విత్తనాలు, మనకి ముఖ్యంగా గోంగూర అవసరం ఇంట్లోకి. ఈ మొత్తం అయితే ఇవండి విత్తనాలు. మెంతు మెంతులు అయితే నానబెట్టేసి ఇంకా బావ అయితే వాటరింగ్ చేస్తూ ఉన్నాడు. ఇంక మొత్తం నా నా బావ అయితే వాటరింగ్ చేయటం అయిపోయిన తర్వాత అయితే మొత్తం చల్లేద్దామండి. మొక్క విత్తనాలు పెట్టిన మూడు రోజులకి అండి మొక్క వచ్చేది. మూడు రోజులు కంటిన్యూగా మీకు చూపిస్తాను ఎన్ని రోజులకు మొక్కలు వస్తాయి అనగా. గోంగూర ముందు వచ్చిద్దా, తోటకూర ముందు వచ్చిద్దా, పాలకూర ముందు వచ్చిద్దా, లేక కూరగాయలు ముందు వస్తాయి అని చెప్పేసి చూపిస్తానండి. బావ ఏం చేస్తున్నాడో చూసేద్దాం పదండి. బావా ఆపేనా? మోటార్ ఆపమంటున్నాడు అండి, మోటార్ ఆపేసద్దు. నిన్నే కదా ఎరువేసింది, ఈరోజు అయితే వేస్తా ఉన్నాడు బావ. మొత్తం ఎలా పట్టామని చెప్పేసి చూపిస్తాను. బాగా కొట్టావా? మరి ఎంతసేపు నాడదాం?
ఇప్పుడైతే వాటర్ శుభ్రంగా పట్టేసాం కదా
ప్లేట్లో వేసుకుందాం విడివిడిగా.
రాజకుమారి, మొత్తం వీడియో తీసేసినట్టేగా.
బావా తీసేసినట్టే. ఏమో బొబ్బర్లు అనుకుంటున్నానండి, మీ ఏం విత్తనాలో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి పొట్లకాయ, బీరకాయ, ఏమో దోసకాయలు, ఇవేమో చిక్కుళ్ళు, ఇవేమో పుల్ల చిక్కుళ్ళు అండి, పొడుగ్గా ఉంటాయి అవి. ఇవేమో కాకరకాయ విత్తనాలు, ఇవేమో టమాటా, ఇవో ఇవేమో బెండలు, బెండ విత్తనాలు, ఇవేమో కొత్తిమీర అని చెప్పేసి ధనియాలు అయితే ఇంక ఇలాగైతే బాగా కొట్టేసుకోవాలండి రెండు పక్కలుగా.
అవును.
ఇవేమో పాలకూర, గోంగూర, తోటకూర, ఇవేమో మెంతులు, మెంతుకూరకి
చూపి నానబెట్టుకున్నాం.
ఇవి అయితే నానబెట్టేవండి. ఇంకా నాని అయితే పక్కకు తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం.
ఓకే సరే అజీ, ఈ మొత్తం తీసిపోయి ఇంకా జాగ్రత్తగా మొత్తం నాటుదాము. ఒక ఐడియాతో నాటుకుందాము. ఏం విత్తనాలు కొంచెం తీగ ఉండేవి, హైట్ పెరిగే పై ఎత్తున నాటుకుందాము. మిగతా చిన్న హైట్ తక్కువ ఉంటే చూసావా, అవి ముందు అంటే కింద నాటుకుందాం.
సరే
అలానే చెప్పడం మర్చిపోయా, ఈ నాటేటప్పుడు ముందు ఇంకా దేవుని తలుసుకొని ప్రార్థన చేసుకొని నాటుదాము. దేవుడు బాగా పండాలి ఏసయ్యా అని చెప్పేసి తర్వాత ఇంకా మొదటి ఫలాన్ని చర్చికి వెళ్ళి ఇద్దాం, సరేనా?
సరే బావా.
చలో ఇంకపా.
ఓకేనండి, ఇంకా మనం ఇంతాక నీళ్ళు పట్టాం కదా, ఇనిగిపోయింది శుభ్రంగా. ఓ కాలు దిగపడుతుంది దీంట్లో. రాజకుమారి ముందుగా ఇంకా ఎక్కడ నాడుతావు? కింద పెట్టి చూతా, వైనంగా జాగ్రత్త నాటుదాము. అవి పక్కన పెట్టేసుకో బెండలను అవి కొత్తిమీర. ముందైతే చిక్కుడుకాయలు విత్తనాలు నాటు, చిక్కుళ్ళు అలానే కాకరకాయ తీగలు వచ్చాయి ముందు. ఈ పునాది అంచున నాటుతున్నావా? ఇంక బారు నాటు.
ఇక్కడ అంచు నాటితే పైకి వచ్చిద్ది.
సరిపోయింది. ముందు చిక్కులు నాటు. రెండు వేస్తున్నావా?
రెండేస్తున్నా, ఒకటి బతికిన ఒకటి సచ్చిన.
సరే,
సూత్రం మిస్ అయ్యా.
ఇంకోటి అట్నే పక్కన నాటు, కాకరకాయ నాటు పక్కన కొంచెం గ్యాప్. అక్కడేంటి
కాకరకాయ
కాకరకాయలా? ఓకే, అలా నాటు బారుకి. రాజకుమారి మొత్తం నాటినట్టేగా?
నాటినట్టే. ఇదిగో ఈ అంచు ఉన్నాయి కదా, చిక్కుడు గలేస్తున్నా, ఈ పుల్ల చిక్కుళ్ళు
సరే రాజీ, ఇప్పుడు మనం పుల్ల చుక్కలు నాటాలి కదా.
ఈ బార్కి. అవును.
ఇప్పుడు బాక్స్ లాగా మనం ఐడియా చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక బాక్స్ కదా, ఈ బాక్స్గా పుల్ల చుక్కలు, తర్వాత వచ్చేసి అలా బాక్సులు బాక్సులు చేసుకుంటే ఇలా ముక్కలు ముక్కలు చేసుకుంటే మనకి నాటుకోవడానికి అర్థమైద్ది. అర్థమైందా? ఇప్పుడు నాలుగు బాక్సులు అయినాయి. ఇంక ఈ బాక్సులో నువ్వు పూల చుక్కలు నాటు, అలా బొక్కలు పెట్టేసి. రాజకుమారి నాటి నాటినట్టేగా మొత్తం పూల చుక్కలు అయిపోయినాయా? తర్వాత వచ్చేసి ఇంకా ఆకు ఆకుకూర మొక్కలు నాటుదాం.
సరే.
కాకరకాయలు దోసకాయలు మొత్తం అయిపోయినాయిగా.
బొబ్బర్లు ఉన్నాయి
బొబ్బర్లు వెయ్యి ఇటు పక్క దాని ఎంటికాయ వెయ్యి.
ఈ బాక్స్.
రాజీ అటు బొబ్బర్లు నాటే కదా, ఇంకా పక్కన టమాటాలు ఉన్నాయి కదా, టమాటా విత్తనాలు తేడా ఎన్ని ఉండే? చాలా ఉన్నాయి.
ఒక పదకొండు ఏమన్నా
ఓ పది పది మొక్కలు అవుతాయి ఇక. ఇంకా
నుంచి
గ్యాప్ ఇచ్చి నాటు,
ఏ నుంచి చేద్దాం.
ఇక్కడ నుంచి నాటు రాజీ, పై పైన నాటు. రేపు విత్తనం కూడా మొక్క కూడా తొందరగా పై పైన వచ్చేసిద్ది. ఇంకా ఈసారి ఇంకా ఆకుకూరలేగా అటు నుంచి నాటుకుంటారు.
ఆకుకూరలు
జాగ్రత్త పట్టుకో ఈ కలవకుండా. అంతవరకు సెపరేట్గా గీత గీసుకున్నావు కదా, ఇంకా బాక్సులాగా అనుకొని ఇంకా వీటికాడికి విత్తనాలు పెట్టాయి. ఇంకా కొంచెం యువతలు కాను.
ఎడజాల
అంతే రాజు, ఇంకా ఆ దారులు వేసుకోవచ్చు.
తోటకూర వేసాను ఫస్ట్,
తోటకూర మట్టిలో కలిపేయాలి ఇది.
పాలకూర వేసాను.
పాలకూర బారికి
ఇదిగోండి ఇలా ఉన్నాయి కదా పాలకూర, ఇలా సాలుల్లాగా ఇట్టేసుకోవాలి, గుత్తంగా ఉంటే బాగుండిద్ది.
పడిపోకుండా ఉంటాయి పైనుంచి తలదాకా.
ఇలా వేసుకున్న తర్వాత
ఆ పక్కన మట్టి అనుకోవచ్చు. ఇంకా అది
కిట్ట పక్క మట్టి అయితే ఇంకిట్ట మరీ బూడిపోయకుండా పై పైన ఇలాగే కమ్మేసుకోవాలి మట్టి అనేది.
అలా మొత్తం వేసేసుకుందాం.
విత్తనాలు మొత్తం చల్లినట్టే. ఇంకా ఇటు పక్క ఏమో గోగులు కానీ గోగులు వేసి
గోగులు ఇప్పుడు వద్దులే, దాని పక్కన అయ్యాయి మెంతులు.
మెంతులు వేసాము.
గీతలు గీసుకో మళ్ళీ మెంతులకి.
ఇదిగో ఇక్కడ నుంచి ఏమో అవి వేసాము, ఇక్కడ దాకా ఇద్దామా
అడదాకా మెంతులు ఇంకా అట్నే గీత గీసి మళ్ళీ దాంట్లో నాటడం. ఇంకా
అంతే.
రాజీ మొత్తం అయితే ఇంకా వేసేసినట్టే మెంతులు.
ఈ మొత్తం అండి మెంతులు అండి. ఇంకా మెంతులు ఇలా చల్లుకున్న తర్వాత
ఏ చేతి చేది ఒకసారి ఇలా నాటుకుందామండి. ఇలా నాటేసుకొని ఇంకా పైన మట్టిగా
ఇంకా పై పైన అయితే మట్టి కమ్ముకోవాలి.
ఇంకంతే. తోటకూర విత్తనాలు ఏం చేయాలంటే ఇక మట్టి ఉంది కదా, ఆ మట్టిలో కలుపుకొని చల్లాలి. పైన చల్లి పైన మళ్ళీ మట్టి చిమ్మాలన్నమాట. అంతే, వీటిలాగా అనుకోకూడదు.
ఇసుక కానీ మట్టి కానీ ఏది ఉంటుంది.
అవును, ఇంకా ఇసుకలో కానీ మట్టిలో కానీ కలుపుకోవాలి.
ఇసుక ఉందిగా సొల.
దాంట్లో కలిపి ఇంకో కొంచెం ఏం కాదు, గుగ్గుప్పుడే గుగ్గుప్పుడు వేసేసుకొని ఇవి చల్లుకోవాలి. ఈ గీతల్లో పెట్టుకోకూడదు.
సరే
ఇది ఎట్టుంది చూపి. Okay super. పా ఓకేనండి, మట్టి అనేది కదిలించుకోవాలి. కదిలించుకున్న తర్వాత ఇంకా శుభ్రంగా వేసేసుకోవాలి. ఇంకా చల్లేసుకొని పైన పొడి మట్టి పోసుకోవాలి. పొడి మట్టి వేసుకున్న తర్వాత పైన వాటర్ అనేది చిలకరించుకోవాలి. రాజేష్ చల్లు ఇట్టిటాను అలాగా.
మేము ప్రతి విత్తనం వేసిన మొత్తం వేస్ట్ అవ్వకుండా బాగా పంట ఫలించాయా.
దేవుని కోరుకుంటున్నావా? ఏడదాకా మొత్తం చల్లు. ఇంక ఇలా చల్లేసుకున్నాం కదా, తర్వాత దీనిపైన ఇంకా పొడి మట్టి వేసుకుందాం, సరిపోద్ది.
సరే.
అయిపోయిందిగా. ఇంకా మాటలను మా సుహాసిని కూడా లేచేసింది. మా సుహాసిని కూడా లేచి డాడీ నేను ఆడతా డాడీ, మమ్మీ కాదు అని చెబుతా ఉంది. మా సుహాసినితో ఇంకా పుదీనాను అలానే వచ్చేసి తర్వాత గోగు మొక్కలు ఉన్నాయి కదా, గోగు విత్తనాలు, అవి నాటేద్దాము. ఏమంటావు? అలా అమ్మకాలు చూస్తుంది చూడండి, రాజుగారు చూస్తూ ఉంది. రాజకుమారి చల్లడం అయిపోయింది కదా, తర్వాత గోగులు ఉన్నాయి కదా ఇంకా ఇంకా సరేనండి, ఇంకా మొత్తం అయిపోయింది. చివరికి గోగులు ఉండే, ఇంకా గోగులు నాటుదాము.
గోగులు ఇది ఎక్కడి నుంచి.
సరే కానీ తొందరగా కానీ. బుడ్డమ్మాయి చేతిలో ఉంది, లేకపోతే దగ్గర పోయి చూపించేవాడిని. ఎందుకంటే బుడ్డమ్మాయి ఎండ ఉండే కల్లే తల కిందకి పెట్టుకొని సిగ్గుపడతా ఉంది. సుహాసిని రాజకుమారి గోగులే కదా తెలుస్తుంది. మొత్తం జల్లి ఏడు దాకా గోంగూర ఎక్కువ తింటాం కదా మనం, సరేనా? ఈ పుదీనాను తర్వాత వచ్చేసి ఇంకేమున్నాయి,
సరే బాబా.
రాజకుమారి, ఇంకా గోగులకి అయిపోయింది కదా, ఇంకా బెండలు ఉంటాయిగా, ఈ బెండలు చివరి నాటు.
ఇంకా అవును, ఇటు ధనియాలు చల్లుతా, ఇటు బెండలు.
ధనియాలా? సరే కానీ ధనియాలు ఈ ప్లేస్ సరిపోదు రాజీ.
ఓరేమో చాలేమా, కూర్చునే ఉంది ఇటు చాలు.
సరే కానీ సరే కానీ కొన్ని మిగిలితే అడుగు.
ఎందుకంటే ఆకుకూరలు లోటుకి మొత్తం ఒక సైడ్ ఉంటాయి, కూరగాయలు లోటుకి ఒక సైడ్ ఉంటాయి అని నా బాధ.
సరే ఓకే.
ఓకేనండి, ఇంక ఇటైతేనేమో గోంగూర చల్లాం కదా, మళ్ళీ ఆకుకూరలు మొత్తం అక్కెళ్ళి ఉండాలని చెప్పేసి ఇంకా ధనియాలు కూడా ఇటు వేస్తున్నానండి. ధనియాలు అయితే ఫస్ట్ టైం అండి, దేవుడిది ఎలా మొలవాలని నేనైతే కోరుకుంటున్నాను.
అవి కూడా గీతలు గీసి అవి కూడా గీతలు గీసి నాటు, ఓకేనా?
సరే.
రాజీ మొత్తం పూర్తిగా నాటి నాటినట్టేగా. విత్తనాలు చల్లేసాము, మొక్కలు కూడా నాటేసేసామండి. ఇంకా పుదీనాది ఇంకా ఒక వారం పది రోజుల అయిన తర్వాత చూద్దాము ఎలా ఉందని చెప్పేసి. ఇంకా రోజు రాజీ ఇంక ఉదయం సాయంత్రం ఇంకా బాగా నీళ్ళు చల్లుకుంటూ ఉండాలి రాజు నువ్వు, సరేనా? పైపు ఏడు దాకా వచ్చింది కదా, దానికి ఒక వాటర్ బాటిల్ తీసుకొని దానికి బెజ్జాలు పెట్టి సన్నగా అలా నాటాలి, ఓకేనా? చివరిగా వాటి మీద అదేంటిది రాజు, పాలకూరే కదా, తోటకూర నీళ్ళు చల్లే, ఇంకా చల్లేసిరా.
తోటకూర
ఇంకా వెళ్తున్నావా? ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదే. ఇంకా మళ్ళీ కామెంట్ సెక్షన్లో చెప్పండి ఇంకా ఎలా ఉండదు అని చెప్పేసి, సరేనా? ఇంకో పది రోజులు అయ్యి అయినాక చూద్దాం. ఇంకా వీడియో వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. సుహాసిని బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. రాజీ ఇంకా వారం పది రోజులు ఆగాలి కదా, ఇంకా రోజు అయినా మనం ఇంకా వ్లాగ్ వ్లాగ్స్ తీస్తూ ఉంటాం కదండి, చూద్దాం, సరేనా?
అంతే.
రండి పో.